జనరల్ నియోజకవర్గం ఇది, బీసీ రిజర్వ్డ్ కాన్స్టిట్యూషన్ కాదు ఇది. కాబట్టి జనరల్ కాన్స్టిట్యూషన్లో ఎవరైనా పోటీ చేయొచ్చు. మరి ఈరోజు బీసీ అభ్యర్థిని గెలిపించుకుంటాము అని చెప్పేసి అనే ఈ వైస్ చైర్మన్ నజీర్ అహ్మద్, నేను ఒకటే సవాల్ విసురుతున్నా. ఏప్రిల్ 25 వరకు నామినేషన్ టైం ఉంది. దమ్ము ధైర్యం చేతనైతే చెన్నకేశవరెడ్డి గారు టికెట్ తెచ్చుకొని మా జయనాగేశ్వరుడి మీద నిలబడమని చెప్పండి, చూస్తాం. జయనాగేశ్వరుడి మీద గెలవలేడనే ఈరోజు జగన్మోహన్ రెడ్డి చెన్నకేశవరెడ్డి గారిని తప్పించడం జరిగింది. మరి చెన్నకేశవరెడ్డి గారిని తప్పించి మాచని వెంకటేష్కి ఇవ్వడం జరిగింది. మాచని వెంకటేష్ బీసీ కదా, ఒక చేనేత కుటుంబానికి చెందిన వ్యక్తే కదా, మరి ఆయన ఎందుకు గొంతు కోశారు? సరే, బీసీలకి ఇవ్వాలనుకున్నప్పుడు పక్కనే బుట్ట రంగయ్య ఉన్నాడు, అటుపక్క మాచని వెంకటేష్ ఉన్నాడు. మరి వాళ్ళను కాదని ఎక్కడో ఉన్నటువంటి హైదరాబాద్లో బిజినెస్లు చేస్తున్నటువంటి బుట్ట రేణుకమ్మ గారిని ఎందుకు తీసుకొచ్చారు? అంటే ధనబలం ఉందనే ఆమె దగ్గర. ఆ ధనబలంతోనే ఈరోజు చెన్నకేశవరెడ్డి గారు బేరసారాలు కుదిరించుకున్నారా, ప్యాకేజీలు ఏమైనా ఇచ్చుకున్నారా అని చెప్పేసి ఈరోజు ఎమ్మెల్యే ప్రజలు మాట్లాడుకుంటున్నారు. మీకు నేను ఒకటే సవాల్ విసురుతున్నా, చేతనైతే దమ్ము ధైర్యం ఉంటే, మీరు ఒంటి మాటగాడు అంటున్నారు, ఇచ్చిన మాట తప్పడు అంటున్నారు, మీరు మాట నిలబెట్టుకుంటామంటున్నారు. మరి మీరు ఏప్రిల్ 25 వరకు టైం ఉంది. చెన్నకేశవరెడ్డి గారు వారి తనయుడు టికెట్ తెచ్చుకొని జయనేశ్వరుడి మీద గెలవాలి. అప్పుడైతే మాకు పోటీ బుట్టరంగమ్మ కాదు, మేము కేవలం చెన్నకేశవరెడ్డి గారిని, సీఎం జగన్మోహన్ రెడ్డి గారే మాకు పోటీ అనుకుంటాం జయనేశ్వరరెడ్డి గారికి. ఈరోజు జయనాగేశ్వరరెడ్డి గారు అత్యధిక మెజార్టీతో గెలవబోతున్నారు, ఖచ్చితంగా గెలుస్తారు. ఆయనకు పోటీ ఎవరు రారు, అసలు ఆమె పోటీనే కాదు. ఇలాంటి వ్యాఖ్యలు చేయడం వైస్ చైర్మన్ అంటే నజీర్ అహ్మద్ గారికి తగదు. ఈ యొక్క విమర్శించే స్థాయి కూడా నీది కాదు, ఆ స్థాయి నీది కాదు. ఎందుకంటే ఈరోజు నువ్వు మార్కెట్ వేళలు జకాతులు వసూలు చేసుకొని మున్సిపాలిటీకి బకాయిలు కట్టుకోకుండా, మున్సిపల్ షాప్స్ గుడ్విల్ కట్టుకోకుండా, బాడుగలు కట్టుకోకుండా ఎగేసినటువంటి వ్యక్తి నువ్వు. ఈరోజు జకాతి కట్టుకోకుండా మున్సిపాలిటీకి ఒకరి మీద టెండర్ వేస్తే, ఒకరి పేరు మీద టెండర్ వేస్తే మరొకరి పేరు మీద చెక్కులు ఇచ్చారు. ఆ చెక్కు బౌన్సులు అక్కడ కూడా. ఇటువంటి వ్యక్తి మా జగదీశ్వరుడి గురించి మాట్లాడేది అసలు నీకు ఎక్కడ అర్హత? ఇలాంటివి కోకోకోలు ఉన్నాయి నీ గురించి చెప్పాలంటే. స్టేడియంలో చుట్టుముట్టు బంకులు వేసి ఆ బంకులతో డబ్బులు వసూలు చేసుకొని మీరు కమిషనర్ గారు కుమ్మక్కయ్యి ఎమ్మిగనూరులో రియల్ ఎస్టేట్ వ్యాపారాల దగ్గర, ప్రతి రియల్ ఎస్టేట్ వ్యాపారాల దగ్గర ఎకరాకి 4 లక్షల రూపాయలు వసూలు చేస్తూ ఉన్నారు. మీరా మాట్లాడేది మా జగదీశ్వరుడు గారి గురించి? చెప్తున్నాం మేము ఒకటే, బుట్ట రేణుకమ్మ కాదు మాకు పోటీ, ఇది బీసీ రిజర్వ్డ్ కాన్స్టిట్యూషన్ కాదు. కాబట్టి చెన్నకేశవరెడ్డి గారు మీ చేతనైతే తెచ్చుకోండి, జయనేశ్వరుడి మీద గెలవండి. అంతేగాని ఇట్లాంటి వ్యాఖ్యలు చేసి జయనేశ్వరుడి గురించి అవాకులు చవాకులు పేలితే మాత్రం ఖబర్దార్ నజీర్ అహ్మద్ గారు. గెలిచండి రేపు, మీరు కూడా బీసీ అభ్యర్థులు ఉన్నారు కదా, గెలిచండి, చూద్దాం.